Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనం డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా ఇరవై ఐదు ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ని చూద్దాము. సో గైస్, మన యాప్లో A P P S C, T S P S C, central R R B, S S C ఉద్యోగాలకు సంబంధించి మరి బెస్ట్ కోర్సెస్ అయితే లాంచ్ చేయడం అయితే జరిగిందండి. చాలా మంచి ఆఫర్లో ఉన్నాయి. నిరుద్యోగ పేద విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని తక్కువ కాస్ట్లో నిష్ణాతులైన ఫ్యాకల్టీ చేత క్లాసెస్ చెప్పించాము. యాప్ ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి RK tutorial ప్లే స్టోర్ నుంచి. వెంటనే మీ యొక్క డెమో చూసి తప్పకుండా కోర్స్ తీసుకోండి ఫ్రెండ్స్. ఫుల్ కోర్సెస్తో పాటు టెస్ట్ సిరీస్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఓకే, సో ఉపయోగించుకోండి మంచి అవకాశాన్ని. లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. క్వశ్చన్ నెంబర్ వన్, రాష్ట్రపతి భవన్లోని అమృత్ ఉద్యాన్లో ఇటీవల నిర్వహించిన ఇంటర్నేషనల్ పర్పుల్ ఫెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఎవరి సాధికారత గురించి తెలియజేస్తుంది? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆన్సర్ ఆప్షన్ బి అండి, వికలాంగులు. వివరాలు చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఎనిమిది నుంచి పదమూడు వరకు గోవాలో జరిగిన ఇంటర్నేషనల్ పర్పుల్ ఫెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు విజయవంతమైన తర్వాత సామాజిక న్యాయము మరియు సాధికారత మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో వికలాంగుల సాధికారత విభాగం ఒకరోజు నిర్వహించనుంది. ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున రాష్ట్రపతి భవన్లో అమృత్ ఉద్యాన్లో వేడుక చేరిందండి. ఇంపార్టెంట్. మొదటిసారి ఎక్కడ జరిగింది? జనవరి ఎనిమిది నుంచి పదమూడు వరకు గోవాలో ఇంటర్నేషనల్ పర్పుల్ ఫెస్ట్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు జరిగింది. దాని తర్వాత మళ్ళీ అమృత్ ఉద్యాన్లో అయితే దీన్ని ఒకరోజు వేడుకగా నిర్వహించడం అయితే జరిగింది, ఇంటర్నేషనల్ పర్పుల్ ఫెస్ట్ని. ఓకే, రెండు కూడా గుర్తుంచుకోవాలి. మరి గౌరవనీయ రాష్ట్రపతిచే ప్రారంభోత్సవం. భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు పర్పుల్ ఫెస్ట్ ఈవెంట్ను ప్రారంభిస్తారు. మరి కలుపుకొని మరియు సాధికారతకు దేశం యొక్క నిబద్ధతను నొక్కి చెప్పారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, సరోగసి నియంత్రణ సవరణ నియమాలు రెండు వేల ఇరవై నాలుగు గురించి క్రింది వాటిలో సరైన సమాధానం. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, ఇది ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై రెండు నాటి చట్టాన్ని ఇది సవరిస్తుంది. ఒకటి, సమ్మతి మరియు అగ్రిమెంట్ విజన్. రెండు, డిస్ట్రిక్ట్ మెడికల్ బోర్డు ద్వారా సర్టిఫికేషన్. ఒంటరి మహిళలకు సరోగసి. ఆన్సర్ ఆప్షన్ త్రీ అండి, ఏబిసిడి అన్నీ సరైనవి. వివరాలు చూద్దాం, క్లియర్గా అర్థమవుతుంది. సో ఇంతకుముందు కూడా సరోగసి బిల్ అయితే ఉండేదండి, ఆ చట్టం అయితే ఉండేది. దాంట్లో కొన్ని సవరణలు చేశారు, చూద్దాం. ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ సరోగసి స సవరణ నియమాలు రెండు వేల ఇరవై నాలుగును ఇరవై ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున ప్రవేశపెట్టింది. సరోగసి నియమాలు రెండు వేల ఇరవై రెండును మారుస్తుంది. ఈ సవరణలు తక్షణమే అమల్లోకి వస్తాయి. వాటి వినియోగానికి సంబంధించిన ముఖ్యమైన మార్పులను పరిష్కరిస్తాయి. సరోగసి ఏర్పాట్లలో దాత గామెట్స్ మరియు సమ్మతి ఒప్పందాలు. కీలక సవరణలు. సమ్మతి మరియు అగ్రిమెంట్ రివిజన్. ఎందుకంటే ఇది చూద్దాం. ఇంతకుముందు సరోగసికి రెండు గేమెట్లు ఉద్దేశించిన జంట నుంచి ఉండాలి, అంటే దాత గామెట్ వినియోగాన్ని నిషేధించాయి.
ఇటీవల సవరణ ఆవశ్యకతను పరిచయం చేస్తుంది. నిర్దిష్ట పరిస్థితుల్లో ఒక దాత గామెట్ను అనుసరిస్తుంది అంటూ తెలియజేస్తారు. నెక్స్ట్ డిస్ట్రిక్ట్ మెడికల్ బోర్డు ద్వారా సర్టిఫికేషన్ చూద్దాం. డోనర్ గామెట్ను ఉపయోగించడాన్ని అనుమతించడానికి ఉద్దేశించిన భాగస్వామి అర్హత కలిగిన వైద్య పరిస్థితితో బాధపడుతున్నారని జిల్లా వైద్య బోర్డు తప్పనిసరిగా ధృవీకరించాలి. నెక్స్ట్ ఉద్దేశించిన జంట యొక్క జన్యు సహకారం యొక్క సంక్రమణ సంరక్షణ చూద్దాం. సరోగసి ద్వారా జన్మించిన బిడ్డ ఎప్పటికీ ఉద్దేశించిన జంట నుండి కనీసం ఒక గామెట్ కానీ కలిగి ఉండాలి. వారి జన్యు వంశాన్ని ఇది నిర్ధారిస్తుంది. అంటే రెండు జంటలు ఉంటాయి కదా, స్త్రీ పురుషులు, వారి ఏ అంటే స్త్రీ స్త్రీల నుంచి అండం కానీ పురుషుల నుంచి శుక్రకణం కానీ ఇద్దరి ఇట్లలో నుంచి తప్పకుండా ఏదైనా ఒకటి ఉండాలి అని తెలియజేశారు. ఒంటరి మహిళలకు సరోగసి మారని నిబంధనలు సరోగసికి అర్హులైన ఒంటరి మహిళలు, వితంతువులు లేదా విడాకులు తీసుకున్న వారికి మాత్రమే పరిమిత పరిమితం అంటూ ఇక్కడ తెలియజేశారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల ప్రారంభించిన దేశ అత్యున్నత వైద్య సంస్థలు ఎయిమ్స్లో సరికానిది ఏది? ఏది ప్రారంభించలేదు అని అర్థము. ఆన్సర్ ఆప్షన్ డి అండి, బీబీ నగర్ తెలంగాణ అనేది కరెక్ట్ కాదు, ఎందుకంటే బీబీ నగర్ ఎప్పుడో స్టార్ట్ చేశారు. ఓకే, రాజ్కోట్ గుజరాత్, బఠిండా పంజాబ్, రాయబరేలి ఉత్తరప్రదేశ్లలో ఈ యొక్క ఎయిమ్స్లు అయితే ఉన్నాయి. వివరాలు చూద్దాం. భారతదేశం యొక్క ఆరోగ్య సంరక్షణ, మౌలిక సదుపాయాలు మరియు సేవలను పెంపొందించడంలో గణనీయమైన పురోగతిలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ ఐదు All India Institute of Medical సైన్సెస్ని దేశానికి అంకితం చేశారు. రాజ్కోట్ గుజరాత్, బఠిండా పంజాబ్, రాయబరేలి ఉత్తరప్రదేశ్, కళ్యాణి పశ్చిమ బెంగాల్ మరియు మంగళగిరి ఆంధ్రప్రదేశ్లో కూడా ఉందండి. ఇంపార్టెంట్. ఓకేనా. ఎయిమ్స్ సౌకర్యాలు తృతీయ ఆరోగ్య సంరక్షణ మరియు నాణ్యతను పెంపొందించే దిశగా దేశం యొక్క ప్రయాణంలో కీలక ఘట్టాన్ని సూచిస్తాయి. క్వశ్చన్ నెంబర్ ఫోర్, వియత్నాంకు చెందిన ప్రముఖ ఎలక్ట్రిక్ వాహనాల తయారీ సంస్థ విన్ఫాస్ట్ ఆటో లిమిటెడ్ ఏ రాష్ట్రంలో వాహన తయారీ యూనిట్ స్థాపించడానికి అనుమతులు పొందింది? ఎక్కడండి? Option B Tamil Nadu. వియత్నాంకు చెందిన ఎలక్ట్రిక్ వాహనాల తయారీ సంస్థ విన్ఫాస్ట్ ఆటో లిమిటెడ్ దక్షిణ తమిళనాడులోని తుతుకుడిలో కొత్త ఇంటిగ్రేటెడ్ ఈవీ తయారీ యూనిట్ను స్థాపించడానికి నిర్మాణ పనులను ప్రారంభించింది. ఇక్కడ కంపెనీ ఐదు సంవత్సరాలలో నాలుగు వేల కోట్ల పెట్టుబడి పెట్టాలని ప్లాన్ చేసింది. గ్రౌండ్ టేకింగ్ ఈవెంట్గా చెప్పుకోవచ్చు దీన్ని. మరి రాష్ట్ర మంత్రులు, ప్రభుత్వ అధికారులు మరియు విన్ఫాస్ట్ ఉన్నతాధికారులు సమక్షంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ నిర్మాణ పనులను ప్రారంభించడంలో కంపెనీకి బ్రేక్ పడినట్లుగా మనకైతే తెలియజేశారు. నెక్స్ట్ వన్, ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల భారతదేశంలో జరిగిన అతిపెద్ద గ్లోబల్ టెక్స్టైల్ ఈవెంట్లలో ఒకటైన భారత్ టెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ను ఎక్కడ ప్రారంభించారు?
ఆప్షన్ ఏ అండి, న్యూఢిల్లీ. వివరాలు చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల ఢిల్లీలోని భారత మంటపంలో భారతదేశంలో జరిగిన అతిపెద్ద గ్లోబల్ టెక్స్టైల్ ఈవెంట్లలో ఒకటైన భారత్ టెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగును ప్రారంభించారు. ప్రారంభోత్సవంలో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ కూడా పాల్గొన్నారు. ప్రారంభోత్సవంలో ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రారంభించిన కస్తూరి కాటన్ భారతదేశానికి స్వంత గుర్తింపును సృష్టిస్తుందని హైలైట్ చేస్తారు. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. కస్తూరి కాటన్ అనేది కొత్త రకపు పత్తి అండి. Okay, important. Bharat text రెండు వేల ఇరవై నాలుగు గుజరాత్, మహారాష్ట్ర, తెలంగాణ, ఉత్తరప్రదేశ్ మరియు ఆంధ్రప్రదేశ్లతో సహిత వివిధ రాష్ట్రాల్లోని ఐకానిక్ చేనేత మరియు హస్తకళ సాంప్రదాయాలు ప్రదర్శించడానికి ఒక వేదికగా పనిచేస్తుంది. Next question, National Statistical Office N S O రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సర్వే ప్రకారం తాజా దేశవ్యాప్తంగా గృహ వినియోగ వ్యయ సర్వే రిపోర్టు గురించి క్రింది వాటిలో సరైన సమాధానం. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ అండి, ఏబిసి మూడు సరైనవి. చూద్దాం వన్ బై వన్. పదేళ్ల విరామ విరామం తర్వాత ఇటీవల నివేదిక విడుదలైందండి. ఈ యొక్క గృహ వినియోగ వ్యయ సర్వే అనేది ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత విడుదల చేశారు. కరెక్ట్. పదకొండేళ్ల కాలంలో పట్టణ వినియోగ వ్యయం కంటే గ్రామీణ వినియోగ వ్యయం పెరిగిందని నివేదిక వెల్లడించింది. కరెక్ట్. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నెలకు మూడు వేల మూడు వందల డెబ్బై మూడుకి పెరిగింది. ఇది నూట అరవై నాలుగు శాతము పెరిగినట్లుగా తెలియజేశారు. మూడు కూడా సరైనవే అండి. వివరాలు చూద్దాం, ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నిర్వహించిన తాజా దేశవ్యాప్తంగా గృహ వినియోగ వ్యయ సర్వే యొక్క ముఖ్యాంశాలను గణాంకాలు మరియు ప్రోగ్రాం అమలు మంత్రిత్వ శాఖ ఇటీవల విడుదల చేసింది. మరి గృహ వినియోగ వ్యయ సర్వేలు ఐదేళ్ల వ్యవధిలో జరిగాయి. అధిక విలువైన కరెన్సీ నోట్ల రద్దు మరియు వస్తువులు మరియు సేవల అమలు తర్వాత జూలై రెండు వేల పదిహేడు జూన్ రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి ప్రభుత్వం తన డెబ్బై ఐదవ రౌండ్ సర్వే ఫలితాలను విడుదల చేయలేదు. సో పన్ను వినియోగ సరళిలో మరియు మార్పు దిశలో స్థాయిలలో గణనీయమైన వ్యత్యాసం ఉందని పేర్కొంది. అందుకే పదేళ్ల విరామం తర్వాత ఇటీవల నివేదిక విడుదలైంది. మరి పదకొండేళ్ల కాలంలో పట్టణ వినియోగ వ్యయం కంటే గ్రామీణ వినియోగ వ్యయం పెరిగిందని నివేదిక వెల్లడించింది. సర్వే ప్రకారం రెండు వేల పదకొండు పన్నెండులో ప్రతి వ్యక్తికి పద్నాలుగు వందల ముప్పై ఉన్న గ్రామీణ సగటు నెల నెలవారీ వినియోగ వ్యయం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నెలకు మూడు వేల ఏడు వందల డెబ్బై మూడుకి పెరిగింది. అంటే ఇది నూట అరవై నాలుగు శాతం పెరిగినట్లుగా తెలియజేశారు. ఇది రెండు వేల పదకొండు పన్నెండులో ప్రతి వ్యక్తికి రెండు వేల ఆరు వందల ముప్పైతో పోలిస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పట్టణ సగటు నెలవారీ వ్యయం ఆరు వేల నాలుగు వందల యాభై తొమ్మిదికి పెరిగిన నూట నలభై ఆరు శాతం కంటే ఎక్కువగా పెరిగినట్లుగా కూడా ఇక్కడ ఈ సర్వే నివేదిక తెలియజేసింది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, గమనించాలి. అయితే ఈ డేటా గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల మధ్య గ్రామీణ పట్టణ వినియోగ సమానత్వాన్ని మెరుగుపరుస్తుంది మరియు వినియోగ విభజన యొక్క వంతెనను కూడా సూచిస్తుంది. నెక్స్ట్ వన్, ధర్మా గార్డియన్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదున భారతదేశంలోని రాజస్థాన్లో మహాజన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో ప్రారంభమైంది. ఇదొక వార్షిక ఎక్సర్సైజ్ అండి. ఓకే, నావల్ ఎక్సర్సైజ్గా చెప్పుకోవచ్చు. మరియు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగుతుందండి. అయితే ఈ సైనిక వ్యాయామం భారతదేశానికి మరియు ఏ దేశానికి మధ్య నిర్వహించే వార్షిక వ్యాయామం? ఆప్షన్ బి అండి, జపాన్. భారతదేశం జపాన్ మిలిటరీ కండక్టర్ వార్షిక పోరాట డ్రిల్ ఐదవ ఎడిషన్ ఇండియన్ ఆర్మీ మరియు Japan ground self defence forces ఉమ్మడి వ్యాయామం ధర్మా గార్డియన్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదున భారతదేశంలోని రాజస్థాన్లోని మహాజన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో ప్రారంభమైంది మరియు మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగుతుంది. ద్వైపాక్షిక పోరాట డ్రిల్ గురించి రెండు దేశాలలో ప్రత్యామ్నాయంగా నిర్వహించబడే వార్షిక వ్యాయామం ధర్మా గార్డియన్లో ఐక్యరాజ్య సమితి చార్టర్ ప్రకారము ప్రతి తిరుగుబాటు మరియు ఉగ్రవాద నిరోధక దృశ్యాలలో నలభై మంది సైనిక బృందాలు ఇక్కడ ఉంటాయన్నట్లుగా తెలియజేశారు. Important. Next one, language atlas of ఇండియాను రూపొందించడానికి దేశవ్యాప్తంగా ఒక భాషాపరమైన సర్వేను నిర్వహించాలని ప్రతిపాదించిన కేంద్ర సంస్థ పేరేంటి? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, Indira Gandhi National Centre for Arts. వివరాలు చూద్దాం. Pan India language mapping project అయిన లాంగ్వేజ్ అట్లాస్ ఆఫ్ ఇండియాను రూపొందించడానికి దేశవ్యాప్తంగా ఒక భాషాపరమైన సర్వే సర్వేను నిర్వహించాలని కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని స్వయం ప్రతిపత్త సంస్థ Indira Gandhi National Centre of Arts ప్రతిపాదించింది. లింగ్విస్టిక్ సర్వే అంటే ఏంటి? ఒక భాషా శాస్త్ర సర్వే క్రమ పద్ధతిలో డాక్యుమెంట్ చేస్తుంది మరియు ప్రాంతాలలో ప్రజలు మాట్లాడే వివిధ భాషలు మరియు వారితో అనుబంధించబడిన స్థానిక మాండలికాలను జాబితా చేస్తుంది. ఇది భాషా డేటాపై అంతర్దృష్టులను అందిస్తుంది. భారతదేశానికి కొత్త భాష అట్లాస్ అనేది అవసరమంటూ దీని ద్వారా తెలియజేశారు. నెక్స్ట్ వన్, మరి జనా జనాభా గణన ఉన్న స్థాయి అంతర్దృష్టులను అందించినప్పటికీ బ్రిటిష్ పండితుడు జార్జ్ గ్రియర్సన్ స్వతంత్రానికి ముందు చేపట్టిన స్మారక భాష సర్వే ఆఫ్ ఇండియా తర్వాత జిల్లా స్థాయిలో భాషా వైవిధ్యాన్ని మాపి మ్యాపింగ్ చేయడానికి భారతదేశం పెద్ద ఎత్తున సర్వే చేయలేదు. దాదాపు రెండు దశాబ్దాల నుంచి పదమూడు సర్వేలు లిపిలలో వ్రాయబడిన ఇరవై రెండు షెడ్యూల్ భాషలతో పాటు అంతరించిపోయే ప్రమాదంలో ఉన్న వందలాది జాబితా చేయని మాండలికాలతో కూడిన సుసంపన్నమైన భాషాపరమైన బహువచనాన్ని పరిగణలోనికి తీసుకొని మరి దేశీయ భాషలను సంరక్షించడానికి మరియు ప్రోత్సహించడానికి సమకాలీన మ్యాపింగ్ అవసరము మళ్ళీ తలెత్తిస్తుంది అన్నట్లుగా మనకు తెలుస్తుంది.
నెక్స్ట్ వన్, ఇటీవల వార్తల్లో ఉన్న తన రైతు సంక్షేమ పథకం Kalia Krushak assistance for livelihood and income augmentation ఏ రాష్ట్రానికి సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఒడిషా రాష్ట్రానికి సంబంధించినటువంటి పథకం అండి ఇది. ఓకేనా, కాలియా. వివరాలు చూద్దాం. ఒడిషా రాష్ట్ర మంత్రివర్గం తన రైతు సంక్షేమ పథకం కాలియాను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం వరకు మరో మూడేళ్ల పాటు పొడిగించేందుకు ఆమోదించింది. వచ్చే మూడేళ్లలో ఈ పథకానికి మంజూరైన మొత్తం బడ్జెట్ వ్యయము ఆరు వేల ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది ఏడు సున్నా కోట్లు. భూమి లేని రైతులకు అదనపు ఆర్థిక సహాయం. కేబినెట్ నిర్ణయం ప్రకారం కాలియా పథకం క్రింద ఇప్పటికే అన్ని వాయిదాలు పొందిన భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు ఇప్పుడు రెండు వేల అదనపు ఆర్థిక సహాయం అందించబడుతుంది. రాష్ట్రంలోని భూమి లేని రైతు కుటుంబాలను మరింత ఆదుకోవడమే ఈ చర్య యొక్క లక్ష్యం. Important. Next one, T twenty cricket చరిత్రలో ముప్పై మూడు బంతుల్లోనే సెంచరీ కొట్టి రికార్డు సృష్టించిన జాన్ నికోల్ లోఫ్టీ ఈటన్ ఏ దేశస్థుడు? Option D Namibia. వివరాలు చూద్దాం. పవర్ హిట్టర్ల విధ్వంసాలకు కేరాఫ్ అయిన పొట్టి క్రికెట్లో మరో సంచలనం నమోదైంది. నమీబియా చిచ్చరపిడుగు John Nicol Loftie Eaton fastest fastest century బాదాడు. ముప్పై మూడు బంతుల్లోనే సెంచరీ కొట్టిన ఇతడు పొట్టి ఫార్మాట్లో వేగవంతమైన శతకం సాధించారు. నేపాల్తో జరుగుతున్న మొదటి టీ ట్వంటీలో జాన్ నికోల్ వీరబహాదుడు బాదాడు. ముప్పై ఆరు బంతుల్లో పదకొండు ఫోర్లు ఎనిమిది సిక్సర్లతో నూట ఒక్క రన్స్ చేశారు. తద్వారా రెండు నెలల క్రితం నేపాల్ క్రికెటర్ కుశాల్ మల్లా నెలకొల్పిన రికార్డును బద్దలు కొట్టడం చూడవచ్చు. నెక్స్ట్ వన్, గాయపడిన, హింసకు గురవుతున్న, ప్రమాదకర స్థితిలో ఉన్న జంతువులను రక్షించి శిక్షణ అందించే లక్ష్యంతో వాంతారా కార్యక్రమాన్ని ప్రారంభించిన కార్పొరేట్ సంస్థ వాంతారా ఎవరండి? Reliance Industries. Option C. జంతువుల సంరక్షణ లక్ష్యంగా రిలయన్స్ ఇండస్ట్రీస్, రిలయన్స్ ఫౌండేషన్ సంస్థలు సోమవారం వాంతారా కార్యక్రమాన్ని ప్రారంభించాయి. దేశంలోనే గాక ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలోనైనా గాయపడిన ఏ దేశంలోనైనా గాయపడిన హింసకు గురవుతున్న ప్రమాదకర స్థితుల్లో ఉన్న జంతువులను రక్షించి శిక్షణ అందించి తగిన జాగ్రత్తలతో పునరావాసం కల్పించడం కోసం తాను ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లుగా ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు Reliance Industries, Reliance Foundation board director Anant Ambani తెలిపారు. గుజరాత్ రాష్ట్రం జూమ్నగర్లోని రిలయన్స్ కంపెనీకి చెందిన రిఫైనరీ కాంప్లెక్స్లోని గ్రీన్ బెల్ట్లో మూడు వేల ఎకరాల విస్తీర్ణంలో వాంతారాను ఏర్పాటు చేసింది. ఇంపార్టెంట్.
నెక్స్ట్ వన్, ఇటీవల మరణించిన అత్యంత వృద్ధ ఎంపీగా ఉన్న షఫీకర్ రెహమాన్ బర్క్ ఏ రాష్ట్రానికి చెందినవారు? ఆప్షన్ ఏ అండి U P, Uttar Pradesh. Samajwadi party senior నేత, పార్లమెంట్ సభ్యుడు షఫీకర్ రెహమాన్ బర్క్ కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన మోర్దాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ప్రస్తుత పార్లమెంట్లో అత్యంత వృద్ధ ఎంపీగా ఉన్న రెహమాన్ యూపీలోని సంబల్ లోక్సభ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. నెక్స్ట్ వన్, ఇస్రో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న గగన్యాన్ ప్రాజెక్ట్ గ్రూప్ కెప్టెన్గా ఎవరు ఎంపికయ్యారు? Gaganyaan project group captain option B అండి ప్రశాంత్ నాయర్ గారు. వివరాలు చూద్దాం. గగన్యాన్ ప్రాజెక్టులో ముఖ్యంగా నింగిలోకి వెళ్లే నలుగురు వ్యోమ వ్యోమగాముల్ని ఇవాళ ప్రధాని మోదీ దేశానికి పరిచయం చేసిన విషయం తెలిసిందే. ఆ నలుగురు పైలట్లలో ఒకరు కేరళ నివాసి ప్రశాంత్ నాయర్ ఉన్నారు. గ్రూప్ కెప్టెన్ నాయర్ది పాలక్కడ్లోని నెన్మేరా గ్రామం. భారతీయ నౌకాదళంలో అతను సుఖోయ్ ఫైటర్ పైలట్గా చేరారు. ప్రశాంత్ పేరెంట్స్ వాలంపీర్ బాలకృష్ణన్, కులాన్గట్ ప్రమీల గారు ఉన్నారు. అయితే నేషనల్ డిఫెన్స్ అకాడమీలో ప్రశాంత్ విద్యార్థిగా చేరారు. పాలక్కడ్లోని ఎన్ఎస్ఎస్ ఇంజనీర్ కాలేజీలో అతను విద్యాభ్యాసం చేశారు. ఎన్డీఏ అకాడమీ శిక్షణ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అతను ఎయిర్ ఫోర్స్లో విధుల్లో చేరడం అయితే చూడవచ్చు. నెక్స్ట్ వన్, అంటార్కిటికా ఖండంలోని తొలి బర్డ్ ఫ్లూ కేసు ఇటీవల నమోదుతో శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పక్షుల్లో ప్రాణాంతకమైన హెచ్వైఎన్ వన్ రకాన్ని WHO ఎప్పుడు గుర్తించింది మరి? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల తొంభై ఏడులో గుర్తించిందండి. వివరాలు చూద్దాం. అంటార్క్టికా ఖండంలోని ప్రధాన భూభాగంలో తొలి బర్డ్ ఫ్లూ కేసు నమోదైంది. ఇది పర్యావరణ విపత్తుకు దారితీయవచ్చని పర్యావరణవేత్తలు లేదా శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పక్షుల్లో తీవ్ర అనారోగ్యానికి కారణమయ్యే ఈ వైరస్ని నెల ఇరవై నాలుగున గుర్తించారు. మృతి చెందిన రెండు స్కూవా పక్షుల నుంచి సేకరించిన నమూనాలో ఈ వైరస్ ఉనికిని గుర్తించారు. అంటార్కిటికాలో ఉండే వేలాది పెంగ్విన్లకు ఈ వ్యాధి ప్రబలే ప్రమాదం ఉందని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది మనుషులకు వ్యాప్తి చెందకుండా సిఐఎస్సి పరిశోధకులు చర్యలు చేపడుతున్నారు. పక్షుల్లో ప్రాంతక ప్రాణాంతకమైన హెచ్ ఫైవ్ ఎన్ వన్ రకాన్ని పంతొమ్మిది వందల తొంభై ఏడులో తొలిసారిగా ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించింది. నెక్స్ట్ వన్, ప్రపంచంలో తొలి వేద గడియారాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మార్చి ఒకటిన వర్చువల్గా ఎక్కడ ప్ర ఆవిష్కరిస్తారు? ఎక్కడండి? ఉజ్జయిని, మధ్యప్రదేశ్ అండి. Option C. ప్రపంచంలోనే తొలి వేద గడియారాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మార్చి ఒకటిన వర్చువల్ విధానంలో ఆవిష్కరిస్తారు. భారతీయ సాంప్రదాయ పంచాంగం ప్రకారం ఇది సమయాన్ని సూచిస్తుంది. మరి దీన్ని మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని నగరము జంతర్ మంతర్ వద్ద ఎనభై ఐదు అడుగుల ఎత్తైన టవర్పై ఏర్పాటు చేశారు. ప్రభుత్వ జివాజీ అబ్జర్వేటరీ సమీపంలో ఇది ఉంది. వైదిక పంచాంగము, గ్రహాల స్థితిగతులు, ముహూర్తాలు, జ్యోతిష సూచనలు వంటివి ఈ గడియారం ప్రదర్శిస్తుంది. అంతేకాకుండా భారత కాలమానము, I S T, Greenwich mean time, ల ప్రకారం కూడా సమయాన్ని సూచిస్తుంది. ఇంపార్టెంట్ అండి. Additional questions. ఇటీవల వార్తల్లో కనిపించే అల్జీమర్స్ వ్యాధి అంటే ఏమిటి, దేనికి సంబంధించింది? ఆప్షన్ ఏ జ్ఞాపకశక్తి మరియు అభిజ్ఞా నైపుణ్యాలను ప్రభావితం చేసే ప్రగతిశీల మెదడు మెదడు పరిస్థితిగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఇటీవల వార్తల్లో చూసిన ఉంగలై తేదీ ఉంగల్ ఉరిల్ మీకోసం రండి మీ గ్రామంలో చూడండి పథకాన్ని ఏ రాష్ట్రం ప్రారంభించింది? ఆప్షన్ బి అండి, తమిళనాడు. ఇటీవల వార్తల్లో పేర్కొన్న పెంటనిల్ అంటే ఏంటి? ఆప్షన్ ఒక రకమైన మందు అండి ఇది. ఇటీవల వార్తల్లో కనిపించిన గర్ పోర్టల్ ప్రాథమిక లక్ష్యం ఏంటి? ఆప్షన్ బి అండి, పిల్లల పునర్ పునరుద్ధరణ మరియు స్వ స్వదేశానికి తిరిగి రావడానికి డిజిటల్గా ట్రాక్ చేయడాన్ని మరియు పర్యవేక్షించండి అని అర్థం. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ ఏంటి? ఆప్షన్ ఏ అండి, కేర్ గ్యాప్ను మూసివేయండి. ఉత్తరాఖండ్ హైకోర్టు మొదటి మహిళా ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమితులయ్యారు ఇటీవల? ఆప్షన్ ఏ రీతు బహిరే అండి. ఇటీవల వార్తల్లో చూసిన black necked crane I U C N status ఏంటి? ఆప్షన్ ఏ అండి, బెదిరింపు దగ్గర, అంటే ప్రమాదకర స్థితిలో ఉంది అని అర్థము. అంతరించిపోయే జాబితా. ఇటీవల వార్తల్లో చూపిన సేపా హిజాలా వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? ఆప్షన్ సి త్రిపుర అండి. తొమ్ సారీ ఆరవ ప్రపంచ ప్రభుత్వ శిఖరాగ్ర సదస్సు ఎక్కడ జరుగుతుంది? ఆప్షన్ ఏ దుబాయ్ అండి. ఎక్కడ? దుబాయ్. ఇటీవల మరణించిన సెబాస్టియన్ పినేరా ఏ దేశానికి మాజీ అధ్యక్షుడు? ఆప్షన్ బి అండి, చిలీ. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for support. Have a nice day. Bye.